సర్కార్పైనే అన్నదాతల ఆశలు. పత్తి పంట ఇంటికి చేరుతున్న సమయంలో ధర తగ్గిపోయింది. మార్కెట్ మాయాజాలంతో రైతులు ఏటా దగపడక తప్పడం లేదు. పంట ఉత్పత్తులు క్రయ విక్రయాలపై నేడు సమావేశం. బహిరంగ మార్కెట్లో తగ్గిన పత్తి ధరలు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో కొత్త పత్తి అయితే ఇంటికి వచ్చి చేరుతుంది. ఆ సమయంలో అయితే ప్రతి సంవత్సరం అయితే పత్తి ధరలు తగ్గుతూ వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొత్త వాళ్ళ పాత్ర దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి రైతులను. Thank you. Adilabad వ్యవసాయ పత్తి మార్కెట్కు చేరుతున్న సమయంలో ధర తగ్గిపోయింది. మార్కెట్ మాయాజాలంతో రైతులు ఏటా దగా పడక తప్పడం లేదు. నిబంధనలు కారణమవుతున్నారు. మద్దతు ధరతో పత్తి కొనుగోలుకు కేంద్రాలు ఏర్పాటు, సౌకర్యాలు తదితర వాటిపై కలెక్టరేట్ సమావేశం మందిరంలో రైతులు వ్యాపారులతో సమావేశం కానున్నారు. పంట ఉత్పత్తులు క్రయ విక్రయాల్లో రైతుల ఇబ్బందులపై చర్చిస్తున్నారు. రైతుల సమస్యలు తెలుసుకుని పరిష్కారం చూపడంతో పాటు పత్తి గిట్టుబాటు ధర కల్పించాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగంపై ఉంటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో ఈ ఏడాది వానాకాలం సాగు కష్టాలతోనే సాగైంది. వరుస సమస్యలతో పలుమార్లు మందులు పిచికారీ చేయాల్సి వచ్చింది. మొన్నటి వరకు బహిరంగ మార్కెట్లో పత్తి ధర ఎక్కువగా ఉండేది. పంట ఇంటికి వస్తున్న సమయంలో ధర వచ్చి 7,100కు తగ్గిపోయింది. సీసీఐ రైతుల నుంచి మద్దతు ధరతో పత్తి కొనుగోలు చేస్తే మేలు జరుగుతున్న సమయంలో ప్రధానంగా పత్తి కొనుగోలులో నిబంధనలకు కేంద్రాల ఏర్పాటు సౌకర్యాలపై చర్చించి రైతులకు మేలు చేసే నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. సమస్యలు ఇవి పరిష్కరిస్తే మేలు. వ్యాపారులకు చెందిన జిన్నింగ్ను ఈ నెల 20 వరకు విద్యుత్ విమానం ఉంటుంది. అప్పటి వరకు పత్తి కొనుగోలు ప్రారంభించే అవకాశం లేదు. విద్యుత్ సరఫరాలో కొంత సడలింపు ఇచ్చి దసరాలోపు పత్తి కొనుగోలు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటే రైతులకు మేలు జరుగుతుంది. మార్కెట్లో తక్కువ ధర ఉంటే మద్దతు ధరతో పత్తిని కొనుగోలు చేసేందుకు సీసీఐ సిద్ధంగా ఉండాలి. జిల్లాలో 24 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని టెండర్లు పిలిచినా సీసీఐ కేంద్రాలు ప్రారంభమై అధికారంగా ప్రకటించాలి. 12% కంటే తేమ ఎక్కువ ఉన్న పత్తి ఒక్క ధరను ప్రకటించి సీసీఐ కొనుగోలు చేస్తే రైతులకు మేలు జరిగే అవకాశం ఉందని రైతులు చెబుతున్నారు. తేమ నిర్ధారణతో ఏటా సమస్య ఉంటుందని మార్కెట్ ఒక తీరుగా, జిన్నింగ్లో మరో తీరుగా వస్తుంది. తేమను మార్కెట్లో పరిశీలించిన దాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. రైతులకు గతంలో సద్ది మూట పేరిట 5 రూపాయలకే భోజనం అందించేవాళ్ళు. దాన్ని తిరిగి కొనసాగిస్తే రైతులు ఆకలి తీర్చిన వారవుతారు. ఆధార్ నిర్ధారణ కోసం ఎక్కువ మంది సిబ్బందిని నియమించుకుంటే రైతులు బారులు తిరిగి గంటల కొద్దీ వరుసలో నిలబడే బాధ్యత తప్పుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజున్న టాపిక్ వచ్చేసి, సో రానున్న రోజుల్లో ఏమైనా ధరలు పెరిగే అవకాశం ఉంటే బాగుంటుంది. ఈ సిండికేటెడ్గా మారైతే ప్రతి ధరలు ఏటా అదే ప్రాబ్లం జరుగుతుంది. సో ఏదైనా విషయం ఉంటే, ఏదైనా సమాచారం వస్తే మీకు ఎప్పటికప్పుడు వీడియోలో పెడుతుంటాను. సో ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.